టాలీవుడ్లో పర్సంటేజ్ సమస్య తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రముఖ నిర్మాత ఆర్. నారాయణమూర్తి తమ అభిప్రాయాలను వెల్లడించారు. పవన్ కల్యాణ్ హరిహర వీరమల్లు సినిమా పేరుతో ఈ సమస్యను పక్కన పెడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇటీవల టాలీవుడ్లో థియేటర్ల బంద్, పర్సెంటేజీ అంశం చర్చనీయాంశంగా మారింది. దీనిపై ఇదివరకే అల్లు అరవింద్, దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఈ నేపథ్యంలో తాజాగా హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్ వద్ద ఇటీవల సినీ పరిశ్రమకు, ఏపీ ప్రభుత్వానికి మధ్య జరిగిన పరిణామాలు, పర్సంటేజీపై మీడియాతో ప్రముఖ నటుడు, దర్శక నిర్మాత పీపుల్స్ స్టార్ are. Narayanamurthy మాట్లాడారు. ప్రభుత్వాన్ని సినీ పెద్దలు కలవాలని A P deputy C M Pawan Kalyan అనడంలో తప్పులేదని నారాయణమూర్తి అన్నారు. అదే సమయంలో హరిహర వీరమల్లు పేరుతో పర్సంటేజీ సమస్యను పక్కదారి పట్టించారని ఆయన ఆక్షేపించారు. పవన్ కల్యాణ్ కార్యాలయం నుంచి ప్రకటన రావడం, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కుట్ర కోణం ఉందని అనుమానించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇటీవల సినీ పరిశ్రమలో పర్సంటేజీ విధానం కావాలని ప్రొడ్యూసర్ కౌన్సిల్, ఫిల్మ్ ఛాంబర్లో చర్చల జరుగుతున్నాయి. ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా, ఎప్పుడు సినీ పరిశ్రమలో పర్సంటేజీ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తున్న దశలో నాలాంటి సగటు నిర్మాతలందరికీ తీరని విఘాతం జరిగింది అని ఆర్. నారాయణమూర్తి అన్నారు. పర్సంటేజీ ఇవ్వకపోతే హరిహర వీరమల్లు అనే సినిమాను ఆపడం కోసమే జూన్ ఒకటి నుంచి థియేటర్లు బంద్ ప్రకటిస్తున్నారనే మాట రావడం చాలా దుర్మార్గం. అదంతా ఉత్తదే. అది కరెక్ట్ కాదు. అందులో కుట్ర ఉంది. ఆ కుట్రదారులెవరో తెలుసుకోవాలని స్వయంగా పవన్ కల్యాణ్ కార్యాలయం నుంచి ప్రకటన రావడం, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడటం కరెక్ట్ కాదు అని నారాయణమూర్తి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎందుకంటే మిత్రులారా, ప్రొడ్యూసర్ కౌన్సిల్, ఫిల్మ్ ఛాంబర్ సినీ పరిశ్రమ పాలన సంస్థలు. ఆ రెండు సంస్థలు ఎప్పుడు బంద్ ప్రకటిస్తామని ఎప్పుడు చెప్పలేదు. డిస్కషన్ ఆన్ గోయింగ్ అని చెప్పారు. బంద్ అనేది ప్రజాస్వామ్యంలో ఒక బ్రహ్మాస్త్రం అని నారాయణమూర్తి తెలిపారు. ఎవరైనా సినీ పరిశ్రమలో బంద్ ప్రకటించే ముందు నిబంధనల ప్రకారం మూడు వారాల ముందుగా తెలియజేయాలి. ఒక సమస్య మీద మేం పోరాడుతున్నాం, అది ఇంకా కొలిక్కి రాలేదు. కాబట్టి మేం బంద్ ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియజేయాలనేది నిబంధన అని నారాయణమూర్తి పేర్కొన్నారు. మూడు వారాల ముందు తెలియజేస్తే విడుదల తేదీ ప్రకటించుకున్నవాళ్లను ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. జూన్ ఒకటిన బంద్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కావు కదా. ఏ రకంగా హరిహర వీరమల్లుకు బంద్ వర్తిస్తుంది? అది కరెక్ట్ కాదు అని ఆర్. నారాయణమూర్తి చెప్పుకొచ్చారు. చివరిగా, పర్సంటేజ్ సమస్యను పరిష్కరించేందుకు సినీ పెద్దలు, ప్రభుత్వం కలిసి పనిచేయాలని ఆర్. నారాయణమూర్తి కోరారు. ఈ వివాదం త్వరలోనే పరిష్కారం కావాలని ఆశిద్దాం.